బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డిచ్పల్లి ఖిల్లా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికి ఒకరు కేక్ తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కేటీఆర్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఆ భగవంతుడు మరింత మనోధైర్యాన్ని ఇచ్చి గట్టిగా పోరాడే శక్తిని ఇవ్వాలన్నారు. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్, IT, పురపాలక సంఘం మంత్రిగా కేటీఆర్ ఎన్నో అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. పలు శాఖల మంత్రిగా ఉండి ఆ పదవికి వన్నె తెచ్చారన్నారు. తెలంగాణను ప్రగతి పదంలో ముందుండి నడిపించారన్నారు. తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాటం చేస్తూ ఉన్నాడని, ప్రభుత్వంతో ప్రజల కోసం పోరాటం చేస్తున్న కేటీఆర్కు భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని కోరారు. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రానికి మరెన్నో సేవలు చేయాలని ఆకాంక్షించారు.
కూడా అది సపరేట్ వార్త. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇస్తా బీసీలకు అంటున్నాడు. చాలా తప్పది. అది చేసే తరం కాదు ఆ వ్యక్తికి. ఎందుకంటే అసెంబ్లీలో 42% బలహీన వర్గాలకు ఇస్తా రిజర్వేషన్స్ అని తీర్మానం ప్రవేశపెట్టి ఆ రోజు ఏమన్నాడు, తీర్మానం చేసిన తర్వాత ఈ తీర్మానాన్ని తీసుకెళ్ళి మరి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రవేశపెడతాం మేము, దాన్ని ప్రభుత్వ పరంగా యాక్ట్ తీసుకొస్తామని చెప్పిండు. ఎప్పుడైతే కోర్టు తన్నిందో వెనుక నుంచి ఆ భయంతో అడవాటు చేస్తుంది తప్ప ఆయనకు చేయాలనే ఆలోచన లేదు. కేవలం కోర్టు ముందర ప్రజల ముందర హడావడి తప్ప చేసేదేం లేదు. నేనేమంటున్నా అంటే ఎప్పుడైతే అఖిలపక్షం తీసుకుపోతా అన్నావో అసెంబ్లీ తీర్మానం చేసుకుని చాలా రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా తీసుకోలేదు. అప్పటి నుంచి ఇప్పటికి తీసుకెళ్తే ఇప్పటికి అయిపోతుంది కావచ్చు. ఇవాళ ఢిల్లీకి వెళ్తున్నాను, డ్రామా ఆడుతున్నాడు. కాబట్టి నేను మనవి చేస్తున్నా, 42% అవుతుందో రిజర్వేషన్ తమిళనాడులో 50% ఉంది. ఎట్లా ఉందంటే అది జయలలిత ఉన్నప్పుడు సీఎం గారు పివి నరసింహారావు గారిని పట్టుకొని పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి బీసీ రిజర్వేషన్ 50% తీసుకొచ్చింది ఆమె. ఆ పరిస్థితి ఇక్కడ లేదు. ఎప్పుడైతే తీర్మానం చేసిన అంతకంటే ముందు జనాభా లెక్కలేదు ప్రకటించాడు కులగణన. కులగణన కూడా తప్పు పట్టింది బీజేపీ పార్టీ. కులగణన కూడా తప్పు ఉంది, దాన్ని అంగీకరించాం, మేము కులగణన చేస్తామని చెప్పింది బీజేపీ వాళ్ళు. అలాంటి సమయంలో ఈయన చేసిన కులగణన ఎవరు పట్టించుకుంటారు? వాళ్ళు ముందే మాట ఇచ్చింది కాబట్టి ప్రజలకు బీజేపీ మరి సాంకేతిక పరంగా కులగణన చేస్తాం, దాన్ని మాత్రం అంగీకరిస్తాం. రేవంత్ రెడ్డి చేసిన కులగణన మేము పట్టించుకోమని చెప్పారు. ఇప్పటికి చెప్తున్నా, బీసీల జనాభా రేవంత్ రెడ్డి కులగణనలో 16 లక్షల మంది తీసేసిండు. కులగణనలో 16% 16 లక్షల మందిని బీసీలను తీసేసి ఓసీలు మాత్రం పెంచిండు ఆయన. అన్ని తప్పుడు కులగణన కాబట్టి దాన్ని ఎవరు అంగీకరించారు. అయినా ఒకవేళ గవర్నర్ ఆమోదించి ఎవరు కోర్టుకు వెళ్లకుండా రద్దు కాకపోతే తప్పకుండా మేము పాల్గొంటాం. 50-60% ఈ రాష్ట్రంలో జిల్లా పరిషత్ గెలుచుకుంటాం, మేము మండలాలు గెలుచుకుంటాం. మాకు ధైర్యం ఉంది, ప్రజల వద్దకు వెళ్తాం. ప్రజల వద్దకు వెళ్ళడానికి మాకు ధైర్యం ఎందుకు ఉందంటే మేము చెప్పిన పనులు చేసినాం, మేము వారు చెప్పిన పనులు చేయలేదు. కాబట్టి ఈ 21 నెలల నుంచి మరి ఈ విధంగా దాన్ని లాగుతున్నారు తప్ప ఒకవేళ చేసేది ఉంటే గెలగన చేసేయాలి. అది చేసే దమ్ము లేక ప్రజలకు భయపడి చేస్తాడు తప్ప ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కర్ణాటకలో కూడా ఉంది. కర్ణాటకలో ప్రభుత్వం వచ్చి 4 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్ లేవు, ఎంపీటీసీ లేదు, ఎంపీపీ లేదు. అక్కడ కూడా అదే పరిస్థితి ఉంది, ఇక్కడ కూడా అదే పరిస్థితి కాబోతున్నాయి. కాబట్టి రేపు పొద్దున ఒకవేళ ఎలాంటి అడ్డంకులు లేకుండా రిజర్వేషన్ వచ్చి ఎన్నికలు పెడితే తప్పకుండా మేము పాల్గొంటాం. 60% సీట్లను తప్పకుండా గెలుస్తాం. ఆ ధైర్యం మాకుంది. Right, thank you.
జై తెలంగాణ.